సూర్యాపేట జిల్లా వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో పలు జర్నలిస్టు సంఘాల నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా తెలంగాణ స్టేట్ జర్నలిస్టు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, ప్రెస్ క్లబ్ భవనాలు నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు ఓరుగంటి శ్రీనివాస్, కొరివి సతీష్ యాదవ్, దుస్స చంద్రశేఖర్, యాతాకుల మధుసూదన్, కొమ్మగాని సైదులు గౌడ్, కొండరవి, దస్తగిరి, జానీ, సుభాష్, ఇరుగు సైదులు, సత్యనారాయణ, రాము, రామకృష్ణ యాకన్న తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
అక్రిడేషన్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, హెల్త్ కార్డులు. కేంద్రంలో జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్ని యూనియన్ల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం. రెండు దశాబ్దాలుగా పైబడి ప్రజలకు, ప్రభుత్వానికి ఎటువంటి వేతనాలు తీసుకోకుండా, ఎటువంటి వేతనాలు లేకుండా ఉచితంగా సేవ చేస్తున్నటువంటి జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జర్నలిస్టులను ఉపయోగించుకుంటుంది, ఆ తర్వాత విస్మరిస్తుంది. సంస్థల యాజమాన్యాలను ప్రకటనలకు మాత్రమే వాళ్ళను వాడుకొని మిగతా జర్నలిస్టులను, అందులో మరి వార్తా సేకరణ చేస్తున్నటువంటి జర్నలిస్టులను విస్మరిస్తున్నది. ఏదైతే గవర్నమెంటు, ప్రభుత్వం, రాజకీయ నాయకులు ఎన్నికల్లో జర్నలిస్టులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, జర్నలిస్టులకు ప్రతి వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా మేము ఇంటి స్థలాలు ఇస్తాం, అక్రిడేషన్లు ఇస్తాం, హెల్త్ కార్డులు ఇస్తాం అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా విస్మరిస్తున్నారు. ప్రభుత్వాన్ని ఈరోజు మేము ఒకటే కోరుకుంటున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు రాష్ట్రంలో వర్కింగ్లో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టుకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేంత వరకు మా ఉద్యమాన్ని మేము కొనసాగిస్తాం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. సూర్యాపే సూర్యాపేట జిల్లాలో ఇది ప్రారంభించాం, తుంగతుర్తి మండల కేంద్రంలో ప్రారంభించాం. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మేము మా ఉద్యమాన్ని చేపడతాం. అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, కేజీ నుండి పీజీ వరకు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య అందించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇది తుంగతుర్తి మండల కేంద్రంలో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా మేము దీన్ని ఉద్యమ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి కూడా మేము మనవి చేస్తున్నాం. ఈరోజు మరి తుంగతుర్తి మండల ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం. కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళమని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇదే ఉద్యమ స్ఫూర్తితోటి జర్నలిస్టులు అందరూ కూడా మరి యూనియన్లకు అతీతంగా ముందు కలిసి రావాలని చెప్పేసి కూడా కోరుతూ, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇవ్వాలి ఇందిరమ్మ ఇండ్లు, ప్రతి వర్కింగ్ జర్నలిస్టుకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, అక్రిడేషన్ కార్డులు, Health card.
ఇవ్వాలి. ఇవ్వాలి.